Friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పనుందండి. వీరందరి ఖాతాలో కూడా వరుసగా ఈ యొక్క నాలుగు పథకాలు అయితే తీసుకురాబోతుందండి. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి ఈ యొక్క నాలుగు పథకాలు అయితే మహిళలకి, డ్వాక్రా మహిళలకి, అదేవిధంగా విద్యార్థులకి, వృద్ధులకి, రైతులకి తీసుకురాబోతుందండి. సో ఏ ఏ పథకం ఎప్పుడెప్పుడు ఏ ఏ పథకాలు ఎప్పుడెప్పుడు తీసుకొస్తున్నారు, ఎగ్జాక్ట్లీ ఏ తేదీలో తీసుకొస్తున్నారు అనేది వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలో అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఉండబోతుంది. సో ఇన్ఫర్మేషన్ అనేది మీకు చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు తెలుసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలకైతే కేబినెట్ భేటీలో ఆమోదం అయితే తెలిపిందండి. అదేవిధంగా కొన్ని పథకాలకు సంబంధించి మార్గదర్శకాలు ప్రిపేర్ చేయాలని చెప్పేసి కూడా అధికారులకు అయితే సూచించడం అయితే జరిగిందండి. అయితే దీంతో పాటే రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఇంకోసారి అయితే భేటీ అయితే కానున్నారండి. అందులో కూడా మరి మరికొన్ని సంక్షేమ పథకాలకు సంబంధించి డేట్లు ప్రకటించడం, అదేవిధంగా మార్గదర్శకాలు ప్రిపేర్ చేసిన మార్గదర్శకాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మళ్ళీ ఇంకొకసారి ఫైనల్గా వెరిఫై చేసి ఒకేసారి ప్రజల్లోకి అయితే ఆ యొక్క మార్గదర్శకాలన్నీ కూడా వదులుతారండి. సో అంటే సంక్షేమ పథకాలు మనకి స్టార్ట్ చేసే ముందు ఏంటంటే ఆ యొక్క మార్గదర్శకాల్లో మనకి ముఖ్యంగా ఏమేమి రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, అదేవిధంగా రూల్స్ ఏమేమి తీసుకొస్తున్నారు, ఇవన్నీ కూడా ఎలిజిబిలిటీ అన్నీ కూడా ఉంటాయండి. ఇప్పుడు రాష్ట్రంలో కొన్ని పథకాలకు సంబంధించి అయితే ఈ యొక్క సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పథకాలన్నీ కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం త్వరగా తీసుకురావాలని అయితే చూస్తుందండి. కాబట్టి సో వీరికి సంబంధించి ఈ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి వచ్చే నెల ఫిబ్రవరి నెల ఏదైతే ఉందో ఈ యొక్క నెలకు సంబంధించి అయితే తీసుకురాబోతున్నారండి. ఇందులో ముఖ్యంగా రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇరవై వేలు అనేది ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం సూచించిందండి. ఇరవై వేలు అనేది రైతులకైతే ఒక సంవత్సరం సంబంధించి ఖాతాలు అయితే జమ చేయాలని అయితే సూచిస్తుంది. అంటే మనకి ఇక్కడ రైతులకు సంబంధించి ఏప్రిల్ నెలలో కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం ద్వారా ఒక ఇన్స్టాల్మెంట్ డబ్బులు అయితే వేస్తుందండి. దీంతో పాటే మనకి రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు అయితే వేయాల్సి అయితే ఉంటుందండి. అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు చెల్లించింది అనుకోండి, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు అయితే చెల్లిస్తుందండి. ఒకవేళ కనుక కేంద్ర ప్రభుత్వం పదివేలు చెల్లిస్తే రాష్ట్ర ప్రభుత్వం పదివేలు చెల్లిస్తుందండి. ఈ రకంగా ఇరవై వేలు అనేది మొత్తం మీద వీరికైతే డబ్బులు అయితే వస్తాయండి. అయితే ఏప్రిల్ నెలకు సంబంధించి సో డబ్బులు అయితే వేస్తారని చెప్పేసి అయితే మనకి అప్డేట్స్ అయితే వచ్చినాయండి. ఏప్రిల్ నెలకు సంబంధించి అయితే డబ్బులు అయితే పడబోతున్నాయండి రైతులకు సంబంధించి. ఇక దీని తర్వాత మహిళలకు సంబంధించి aadabidda nidhi పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని అయితే చూస్తుందండి. aadabidda nidhi పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే ఖాతాలు అయితే జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇదే విధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలు గాను తొంభై వేలు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. ఇక ఈ యొక్క aadabidda nidhi పథకం రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి అయితే ఈ యొక్క aadabidda nidhi పథకం ద్వారా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. కాబట్టి aadabidda nidhi పథకం తీసుకొస్తే కనుక చాలా వరకు అన్ని వర్గాల ప్రజలకు కూడా సంక్షేమ పథకాలు అందుతాయి. కాబట్టి చాలా వరకు ఈ యొక్క పథకం త్వరగా తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి సో ఈ యొక్క పథకానికి సంబంధించి మార్గదర్శకాలు ప్రిపేర్ చేయాలని అధికారులు కూడా సూచించడం అయితే జరిగిందండి. కాబట్టి ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం త్వరగా అయితే తీసుకొస్తుందండి. మిగతా పథకాల మీద కంపేర్ చేసుకుంటే ఈ యొక్క పథకం అనేది త్వరగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. కాబట్టి aadabidda nidhi పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులు, ఏవే డాక్యుమెంట్స్ కావాలి, సో ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క aadabidda nidhi పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇంట్లో ఒక్కరికైతే ఈ యొక్క పథకం అయితే వస్తుందండి. ఒక రేషన్ కార్డుకి సంబంధించి ఒక్కరికైతే వస్తుందండి. ఒకవేళ కనుక మీ ఇంట్లో సో ఆడపిల్లలు ఉన్నట్లయితే కనుక ఎవరో ఒక్కరికి వస్తుందండి. లేదంటే కనుక తల్లి పేరు మీద అయితే ఒక్కరికైతే ఈ యొక్క aadabidda nidhi పథకం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక అదేవిధంగా ఈ యొక్క aadabidda nidhi పథకానికి సంబంధించి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే, సో ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి ఆధార్ కార్డు అయితే ఉండాలండి. దీంతోపాటే caste to income date of birth certificates అయితే ఉండాలండి. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండాలండి. ఇక దీంతోపాటే బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటూ అయితే ఉండాలి, ఇది మ్యాండేటరీ. ఇక దీంతోపాటు చదువుకుంటే కనుక చదువుకున్న సర్టిఫికేట్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. చదువు లేకపోతే కనుక అవసరం లేదు. ఇక మినిమంగా ఏంటంటే ఈ డాక్యుమెంట్స్ ఉంటే కనుక మీకైతే అప్లికేషన్స్ అయితే ఇస్తారండి. అప్లికేషన్స్ తీసుకున్న తర్వాత సో మీరైతే ఫిల్ చేసి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఫర్దర్గా ఏంటంటే ఎలిజిబిలిటీలు అయితే చెక్ చేసుకోవడం అయితే జరుగుతుందండి. అంటే ఎలిజిబిలిటీలు అంటే ఈ యొక్క aadabidda nidhi పథకానికి సంబంధించి అదేవిధంగా మిగతా సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా ఈ యొక్క ఎలిజిబిలిటీలు అనేది రాష్ట్ర ప్రభుత్వం చెక్ చేస్తుందండి. ఏ ఎలిజిబిలిటీలు అంటే సో కామన్గా అన్ని పథకాలకు సంబంధించి అందరికీ కూడా ఈ యొక్క ఎలిజిబిలిటీలు అయితే చూడడం అయితే జరుగుతుందండి. సో మినిమంగా ఏంటంటే ముందుగా ఈ యొక్క రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరైతే సంక్షేమ పథకాలు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి వారి యొక్క ఇంటి విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగుల లోపే ఉండాలండి. అంతకన్నా ఎక్కువ ఉంటే కనుక రావండి సంక్షేమ పథకాలు. యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపు అయితే సిటీలో ఉండాలండి. రెండు లక్షల యాభై వేలు అయితే కనుక విలేజెస్లో ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇప్పుడు కానీ గతంలో కానీ పే చేసి అయితే ఉండకూడదండి. ఫోర్ వీలర్ వెహికల్ కార్ అనేది ఉండకూడదండి. ఆటో ఉన్న వ్యాన్ లాంటి ఏమన్నా రవాణాకు సంబంధించి ఉన్న అవన్నీ కూడా పర్లేదండి, వాటికైతే ఎలిజిబిలిటీ అయితే ఇస్తారండి. సో మిగతా ఏవి కూడా ఉండకూడదండి, వారి పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే అయ్యింది. ఇక దీని తర్వాత మీరు యూస్ చేసే కరెంట్ బిల్ అనేది ఎంత అయితే మీరు యూస్ చేస్తున్నారో ఆ యొక్క కరెంట్ బిల్ అనేది యావరేజ్ తీసుకోవడం అయితే జరుగుతుందండి. అంటే మినిమంగా మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది, అంతకన్నా తక్కువ అయితే వాడాల్సి అయితే ఉంటుంది యావరేజ్ అనేది. కాబట్టి తప్పకుండా మీరు యూస్ చేసే కరెంట్ బిల్లు మీరు యూనిట్లు ఎన్నైతే వాడుతున్నారో చెక్ చేసుకోండి ఒకసారి.
మీకు మూడు వందల కన్నా కిందకే యూజ్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రూల్ని అయితే కంపల్సరీ అయితే తీసుకురాబోతుందండి. ఇక దీని తర్వాత మీకు వ్యవసాయ భూమి ఉంటే కనుక సిటీలో ఫైవ్ ఏకర్స్, విలేజ్లో అయితే టెన్ ఏకర్స్ కింద అయితే మినహాయింపు ఇస్తారండి. అంతకన్నా ఎక్కువ ఉంటే కనుక మీకైతే సంక్షేమ పథకాలు అయితే రావండి. అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సంక్షేమ పథకాలకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. వారికి మినహాయింపు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మరికొన్ని రూల్స్ కూడా యాడ్ చేస్తారని చెప్పేసి అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయి. మినిమంగా ఏంటంటే ఈ రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సంక్షేమ పథకాలకి అయితే తీసుకొస్తున్నారండి. ఇక దీని తర్వాత సో తల్లికి వందనం పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. తల్లికి వందనం పథకంలో చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు సంబంధించి తల్లిదండ్రుల ఖాతాలు అయితే సంవత్సరానికి పదిహేను వేలు అయితే జమ చేయబోతున్నారండి. గరిష్టంగా ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా ఈ యొక్క పథకం అయితే ఇవ్వబోతున్నారండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో కనుక ఇద్దరున్నారనుకోండి ముప్పై వేలు, ముగ్గురు ఉంటే కనుక నలభై ఐదు వేలు అయితే మీరైతే పొందొచ్చండి. అది కూడా ఒకే ప్రూఫ్స్, ఒకే ఆధార్ కార్డు, ఒకే బ్యాంక్ అకౌంట్ సేమ్ ప్రూఫ్స్ ఇచ్చి అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. మీకైతే డబ్బులు అయితే పడతాయండి. ఇక అదేవిధంగా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి మార్గదర్శకాలు సో తీసుకొస్తుందండి రాష్ట్ర ప్రభుత్వం. జూన్ ఫిఫ్టీన్ ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొస్తుంది. అందరి ఖాతాలో అయితే డబ్బులు అయితే వేయబోతుంది. ఇక దీనికి సంబంధించి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే సో ఆధార్ కార్డు అనేది విద్యార్థికి సంబంధించి అయితే ఉండాలండి. క్యాస్ట్ ఇన్కమ్ అనేది విద్యార్థికి సంబంధించి అయితే ఉండాలండి. రేషన్ కార్డు అనేది మీ కుటుంబానికి సంబంధించి అయితే ఉండాలండి. దీంతోపాటు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండాలి. క్యాస్ట్ ఇన్కమ్ అనేది కూడా బిలో ఫోర్ ఇయర్స్ లోపు కొత్తది అయితే అప్లై చేసుకుని అయితే పెట్టుకోండి. ఇక దీని తర్వాత మీకు ప్రైమరీగా ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డ్స్, మీ యొక్క రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంటు ఇవైతే చెక్ చేస్తారండి. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసి మీకు స్కూల్స్లోని కాలేజెస్లోని ప్రైమరీగా రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకుంటారండి. సెకండరీగా మీకు వెరిఫికేషన్ అయితే జరుగుతుందండి. అక్కడ జరిగేటప్పుడు ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదండి, ఆ రూల్స్ అన్నీ కూడా మీకైతే చెక్ చేయడం జరుగుతుంది. మీ యొక్క ఆధార్ కార్డును చూసి పర్టికులర్గా అన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. సో అప్పుడు మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఈ యొక్క తల్లికి వందనం పథకం ఏదైతుందో ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా పదిహేను వేలు అయితే ఖాతాలు అయితే డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందండి రాష్ట్ర ప్రభుత్వం. ఈ ప్రాసెస్ అంతా కూడా మే నెలలో అయితే చేస్తారండి. జూన్ నెలకు సంబంధించి అయితే డబ్బులు అయితే ఖాతాలు అయితే వేయడం అయితే జరుగుతుంది. ఈ రకంగా ఏంటంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేస్తుందండి. అయితే విద్యార్థికి సంబంధించి ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అనేది కాల్కులేట్ చేయడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా తల్లికి వందనం పథకం అనేది ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా ఎవరైతే చదువుతుంటారో విద్యార్థులు వారికి సంబంధించి అయితే వస్తుందండి. ఆ పైన చదువునట్లయితే కనుక వారికి సంబంధించి విద్యా దీవెన కావచ్చు, వసతి దీవెన కావచ్చు, ఈ యొక్క పథకాలు అయితే అప్లికేబుల్ అయితే అవుతాయండి. సో విద్యా దీవెన, వసతి దీవెన వస్తాయండి కాలేజీలో చదువుకునే వారికి డిగ్రీ ఆ పైన.
ఇక వీరికైతే తల్లికి వందనం పథకం కింద అయితే పదిహేను వేలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలకు సంబంధించి పది లక్షల లోన్స్ అయితే బ్యాంక్ నుంచి అయితే తీసుకోవచ్చండి. ఈ యొక్క లోన్స్ అనేది డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి పది మందికి కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఒక గ్రూప్కి సంబంధించి పది లక్షల లోన్ అయితే ఇస్తారండి సున్నా వడ్డీ పథకం ద్వారా. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా ఎలా బెనిఫిట్ మీరు పొందాలంటే, సో పది లక్షల లోన్ తీసుకున్న తర్వాత డివైడ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. డివైడ్ చేసుకుంటే మనిషికి లక్ష చొప్పున అయితే వస్తుందండి. ఈ యొక్క లక్ష రూపాయల పైన మీరైతే ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా కట్ట అవసరం లేదండి. రాష్ట్ర ప్రభుత్వమే ఈ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కూడా భరిస్తుంది. కాబట్టి మీరు అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలు. ఈ రకంగా ఏంటంటే సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్ ఏంటంటే మీ అకౌంట్లకి అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి డబ్బులు అనేది. కాబట్టి సున్నా వడ్డీ పథకం అనేది ఈ రకంగా వర్క్ అవుతుందండి. డ్వాక్రా మహిళలు ఎవరైతే రెండు వేల పంతొమ్మిది ఆ పై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఆల్రెడీ లోన్లు ప్రీవియస్గా తీసుకుంటున్నారో ఆ యొక్క లోన్లకు సంబంధించి కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే వర్తిస్తుందండి. ప్రజెంట్ ఎవరైతే లోన్లు తీసుకుందాం అనుకుంటున్నారో, సో ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో ఉన్నారో, సో వారికి లోన్లు ఆల్రెడీ కడుతూ ఉన్నారో వారికి సంబంధించి అయితే సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే పడతాయండి. కాబట్టి సున్నా వడ్డీ పథకం ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో అందరికీ కూడా వర్తిస్తుందండి. చాలా వరకు ఇన్యాక్టివ్లో ఉన్న గ్రూపుకి సంబంధించి తప్పితే ఇన్యాక్టివ్లో ఉన్న గ్రూపుకు తప్పితే మిగతా అన్ని గ్రూపులు యాక్టివ్గా ఉన్న గ్రూపులు, లోన్లు తీసుకుని సకాలంలో కట్టేస్తున్న గ్రూపులు, ఈ గ్రూపులన్నింటికి కూడా సున్నా వడ్డీ పథకం అయితే వర్క్ అవుతుందండి. ఈ గ్రూపులన్నింటికి కూడా వర్తిస్తుంది. ఇక దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అయితే తీసుకొస్తుందండి. పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో సామాన్య భద్రత పెన్షన్కి అప్లై చేసుకోవడానికి వారి వయసు అనేది యాభై సంవత్సరాలు ఉంటే చాలండి, కొత్త పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎవరైతే ఉన్నారో ఇంకా మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి పెన్షన్ ఏజ్ అనేది యాభై సంవత్సరాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం చేయడం అయితే జరిగిందండి. అంటే యాభై సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక సామాన్య భద్రత పెన్షన్కి అయితే వారైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ కూడా వారైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. కాకపోతే దివ్యాంగ పెన్షన్ అప్లై చేసుకునే టైంలో మీ దగ్గర అయితే దివ్యాంగ సర్టిఫికేట్, పెన్షన్ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అంటే డిజబుల్డ్ సర్టిఫికేట్ అండి. దాన్ని బట్టి మీకు దివ్యాంగ పెన్షన్ అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుంది. ఇక సామాన్య భద్రత పెన్షన్ అప్లై చేసుకునే టైంలో మీ దగ్గర అయితే ఖచ్చితంగా ఆధార్ కార్డు అయితే ఉండాలండి. Caste, income, date of birth certificates అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా పర్టికులర్గా చూస్తారు. దీంతోపాటు రేషన్ కార్డు కూడా ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇవి ఉంటే కనుక రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్తో మీరైతే ఈజీగా అప్లై అయితే చేసుకోవచ్చు. మీకు ఈ యొక్క పథకాలకు సంబంధించి ఈ యొక్క పెన్షన్ సంబంధించి ఫిబ్రవరి నెలకు సంబంధించి అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ కాబోతుందండి. సో ఆ మీకు ఫిబ్రవరి నెలలో అయితే మీరు అయితే ఈ యొక్క పెన్షన్ సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు కొత్త పెన్షన్కి సంబంధించి. అదేవిధంగా దివ్యాంగ పెన్షన్కి సంబంధించి కూడా ఆల్రెడీ మీ దగ్గర సర్టిఫికేట్స్ ఉంటే కనుక డిజబుల్ సర్టిఫికేట్ మీరు అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. లేదంటే కనుక డిజబుల్ సర్టిఫికేట్ల కోసం మీరైతే ముందు అప్లై అయితే చేసుకోండి. ప్రజెంట్ అయితే ప్రజెంట్ ఆఫ్ చేశారు. సో త్వరలోనే మళ్ళీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తారండి. ఈ రకంగా ఏంటంటే ఫిబ్రవరి నెలకు సంబంధించి పెన్షన్ కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. త్వరలోనే అందరికీ కూడా ఈ యొక్క సంక్షేమ పథకాల డబ్బులు అయితే పడబోతున్నాయండి.